మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి డివి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే
సార్. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం మీద ఉన్న నమ్మకంతో, అది హిందూ అయినప్పటికీ కూడా తిరుపతి ఈరోజు వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేశారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామ్ వాళ్ళ భార్య ఒక క్రిస్టియన్ కాబట్టి. అలాంటిది జగన్ గారు వాళ్ళ కుటుంబ పరంగా చూసుకుంటే మొత్తం క్రిస్టియనిటీ అయినా సరే సనా ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టడానికి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. దీని గురించి మీరు ఏం మాట్లాడతారు?
అంటే which type of country I be living in అని అనలేదా? Is this the Hinduism అని అనలేదా? Is this the Hindutva అనకుండా సంతకం పెట్టేశాడా? ఎందుకంటే ఆ మాటలు అన్నాడు మొన్న ఒక ఆయన, ఎవరు? Jaganmohan Reddy. Which type of country I be living in అన్నాడు. ఏకంగా దేశం మీదే దాడి చే దేశం మీదే దాడి చేసి పారేశాడు. ఆ మాట జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం గవర్నర్ గారు చేయించేటప్పుడు అని ఉండాల, ఏమని? Which type of country I be living in అని. రేపు పొద్దున ఆ మాట కూడా అంటాడు, ఎవరు? Which kind of voters these are voted for me అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వడానికి అభ్యంతరం ఏంటి? డిక్లరేషన్ ఇస్తే తప్పేంటి? ఆయనే చెప్పాడు, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా అన్నాడు. మనం చెప్పలేదు, వాళ్ళ నాన్న చెప్పలేదు, వాళ్ళ అమ్మ చెప్పలేదు. ఆయన నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను అన్నాడు. వాళ్ళమ్మ అసలు బైబిల్ తీసుకుని బయట నడుస్తూ ఉంటుంది, బయట వేదికలకి ఎక్కి ఉపన్యాసాలు ఇస్తారు. ఎవరు? విజయలక్ష్మి. అంటే విజయలక్ష్మి బైబిల్ తీసుకుని వెళ్ళటం తప్పు కాదు, జగన్మోహన్ రెడ్డి బైబిల్ నాలుగు గోడల మధ్య చదవటం తప్పు కాదు, అది గొప్ప. ఏది? క్రిస్టియానిటీ గొప్ప. గర్వంగా చెప్పాలి నేను క్రిస్టియన్ అని, గర్వంగా చెప్పాలి నేను ముస్లిం అని. అట్లాగే ప్రతి హిందువు గర్వంగా చెప్పుకుంటాడు తను హిందువు అని. తప్పేముంది? మీరు పాటించే మతం, మీరు పాటించే సంప్రదాయాలు, అనుసరించే పద్ధతులు. కాకపోతే ప్రజాస్వామిక భారతదేశం ఏం చెప్పిందంటే అన్య మతస్థులకు మీరు చెరుపు చేయకూడదు, ఇతర మతాల సంప్రదాయాలను మీరు గౌరవించాలి, వాళ్ళ భక్తి విశ్వాసాలని మీరు ఆమోదించాలి. మనం చర్చికి వెళ్తాం, చర్చిలో ఫాదర్ ఏది చెప్తే అది చేస్తాం.
అవును.
క్యాండిల్ వెలిగించమంటారు, ఇస్తారు చేతికి, క్యాండిల్ తీసుకెళ్ళి వెలిగిస్తాం, ప్రార్థిస్తాం. ఎవరిని? జీసస్ని. వాళ్ళు ఏదో పెడతారు, ఏంటి ఆ కేక్ లేకపోతే అదేదో ఆ చర్చ్ ఫాదర్, అది తింటాం, బయటకు వస్తాం. వాళ్ళ సంప్రదాయం అది. అక్కడికి వెళ్ళి వాళ్ళ సాంప్రదాయాలు నేను పాటించనంటే తప్ప కాదా? నేరమా కాదా? అది పాపం. ఏది నేరం మాత్రమే కాదు, వెళ్లకుండా ఉండాలి అటువంటప్పుడు. నేను ఏది నేను దాన్ని ఆమోదించను అనుకో, నేను చర్చికి వెళ్ళి క్యాండిల్ వెలిగించడం నాకు ఇష్టం లేదు. చర్చికి వెళ్ళి నేను ప్రమిద వెలిగిస్తానంటే, ప్రమిదలో నూనె పోస్తానంటే, చర్చికి వెళ్ళి కొబ్బరికాయ కొడతానంటే ఇదే ఇక్కడ వితండవాదం.
<chuckles>
అది బరి తెగింపు అంటారు, దాన్ని ఉన్మాదం అంటారు. ఇప్పుడు తిరుమల తిరుపతిలో ఇది సంప్రదాయం. అన్య మతస్థులు వస్తే డిక్లరేషన్ ఇవ్వడం అనేది సంప్రదాయం. దానిపైన జీవో చేశారు, శాసనము, చట్టము ఇవన్నీ ఉన్నాయి. దేవాదాయ శాఖ ఒక చట్టమే చేసింది.
అవును.
అది మంచుకు పెట్టారా చెడుకు పెట్టారా అది వేరే విషయం. గతంలో హిందూ దేవాలయాలపైన దాడులు జరిగాయి. ఆ గజని, ఆ గోరి వాళ్ళు ఏం చేశారు, ఆ సోమనాథ్ టెంపుల్ కొట్టేసి అక్కడ రత్నమాణిక్యాలు, వజ్ర వైఢూర్యాలు ఎత్తుకుపోయిన పరిస్థితుల్లో అప్పటి నుంచి వచ్చిన సంప్రదాయాల్లో ఒక్కొక్క దేవాలయం ఒక్కొక్క విధానాన్ని, ఒక్కొక్క సంప్రదాయాన్ని అనుసరిస్తూ వస్తున్నాయి. ఇప్పుడు శబరిమల ఉంది, వాళ్ళేంటి ఒక ఏజ్లో మహిళలని అలౌ చేయరు.
హ్మ్. అవును.
ఏదో పదకొండేళ్ల లోపు బాలికలను, లేకపోతే అరవై ఏళ్ళు అరవై ఐదేళ్ళు దాటిన వృద్ధ మహిళలను వాళ్ళనే అలౌ చేస్తారు.
హ్మ్.
వాళ్ళ నియమం అది, కట్టుబాటు అది, దాన్ని గౌరవించాలా. అట్లా కాకుండా ఎవరో సినిమా యాక్టర్ తమిళ ఎవరో ఒక ఆమె ఉంది, కన్నడం ఆమె అనుకుంటా, మొగ డ్రెస్ వేసుకుని వెళ్ళిపోయింది.
హ్మ్.
ఎవరో హీరోయిన్ ఇట్లాగే కొంతమంది వెళ్తుంటారు. ఏది అదొక పెద్ద సాహసమనో, అదొక పెద్ద చరిత్రనో, నేనేదో పోరాటమనో, నేనేదో దానిపైన తిరగబడ్డాననో అది తప్పు. రాజ్యాంగం అది చేయమని చెప్పదు. ఎందుకని నువ్వు అక్కడికి వెళ్ళబాక నీకు నచ్చకపోతే, అంతే తప్ప నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళ కట్టుబాటు ఉల్లంఘిస్తానంటే మంచో చెడో మనం అంటున్నాం. నీ దృష్టిలో అది చెడే కావచ్చు, ఆ చెడుకు నువ్వు దూరంగా ఉండు. జగన్మోహన్ రెడ్డి నిన్న అక్కడికి వెళ్ళి డిక్లరేషన్ ఇస్తే తప్పేంటి? గతంలో సోనియా గాంధీ ఇచ్చింది, ఇందిరాగాంధీ ఇచ్చింది.
హ్మ్.
ఎవరు గతంలో ప్రధానిగా పనిచేసినటువంటి ఇందిరాగాంధీయే డిక్లరేషన్ ఇచ్చి దర్శనం చేసుకుంటే పూరి జగన్నాథులో అసలు ఆమెను అలౌ చేయ చేయలేదు.
హ్మ్.
జగన్నాథ్ టెంపుల్లోకి పూరి ఇందిరాగాంధీని అలౌ చేయలేదు. ఇప్పుడు ఆమె ఏంటి ముస్లింని వివాహం ఆడిన పరిస్థితుల్లో అప్పుడు ఇప్పుడు ఈ రాజీవ్ గాంధీ ఫాదర్ ఫిరోజ్ ఖాన్ ఆయన ఏదో మార్చారు, ఆయన మతం మారారు, గాంధీజీ ఆయన్ని దత్తు తీసుకున్నారు, ఏదో మొత్తానికి ఫిరోజ్ గాంధీ అయ్యారు, పెళ్లి చేశారు ఇందిరాగాంధీకి ఫిరోజ్ ఖాన్కి.
అవునవును.
ఆయన పార్సీ, ఎవరు ఫిరోజ్. సరే, whatever it may be, కానీ గౌరవించింది కదా.
అవును.
పూరి జగన్నాథులు ఆమెను అలౌ చేయకపోతే ఆమె నేను బరిదెగించి లోపలికి వెళ్తానందా? ఉక్కు మహిళ ఎవరు? ఇందిరాగాంధీ. ఈ దేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఏలిన ఇందిర. ఫరూక్ అబ్దుల్లా వచ్చారు మన తిరుపతి.
డిక్లరేషన్ ఇచ్చారు, వెళ్ళారు. ఆయన ఉన్నారు రాష్ట్రపతి అబ్దుల్ కలాం, టూ టైమ్స్ అన్నమాట. ఆయన అసలు ఢిల్లీలో బయలుదేరబోయే ముందే టీటీడీ వాళ్ళని అడిగమని తన కార్యాలయంకు ఆదేశం. ఏమున్నాయి అక్కడ సంప్రదాయాలు, నేనేం చేయాలి తెలుసుకోవటం. ఆయన అక్కడి నుంచి డిక్లరేషన్ తెప్పించుకున్నాడు ఢిల్లీ. ఎక్కడి నుంచి? తిరుపతి నుంచి. ఆయన రాబోయే ముందే డిక్లరేషన్ పంపించేశాడు. ఇప్పటికీ కూడా అబ్దుల్ కలాం అంత గొప్ప వ్యక్తి అని ఎందుకు చెప్పుకుంటున్నాము? ఈ చర్యల వల్ల. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు నా విఘ్నత లేదు అంటే ఉన్మాదం. ఏది వెంటనే అక్కడ వచ్చేస్తుంది అనమాట. ప్రత్యర్థులు విమర్శకులు ఏమంటారు, అదో ఉన్మాదం అంటారు, బరి తెగింపు అంటారు. అదే జగన్మోహన్ రెడ్డి కనుక డిక్లరేషన్ ఇచ్చుంటే ఎంతమంది హిందువుల యొక్క మనసు గెలుచుకునేవాడు.
ఇవి ఏం అవసరం లేదు, ఇంకా ఆటోమేటిక్గా జనాల్లో నిలిచిపోయేవాడు.
ఇప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్ వెళ్ళాడు, ఏంటి ఆయన కాలినడకన మెట్లెక్కి వెళ్ళాడు అలిపిరి. ఆయన వయసు ఎంత, యాభై రెండేళ్ళు యాభై మూడేళ్ళు ఉంటాయి ఎవరికి, పవన్ కళ్యాణ్కి కూడా. నీకు నాలుగు గంటల్లోనే ఎక్కేసినట్టున్నాడు.
అవును.
ఇప్పుడు ఫోర్ థర్టీకో ఫైవ్కో బిగిన్ అయితే చక్కగా నైన్ థర్టీకో నైన్ ఫిఫ్టీకో చేరిన పరిస్థితి. కొంచెం ఇబ్బంది పడవచ్చు మధ్యలో. సంకల్పం. వాళ్ళమ్మ నిన్న మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ మదర్ ఏమన్నారు, పట్టుదల నా కొడుకు, ఏదో వీడియో ఒకటి చూశాను, అసలు ఏదన్నా అనుకున్నాడంటే చేసి తీరాల్సిందే, పట్టిన పట్టు వదలడు నా చిన్న కొడుకు అంటూ ఆ రోజు తనకి బాధ కలిగిందంది. ఏంటి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబును అరెస్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ పలకరించడానికి వెళ్తున్నప్పుడు పరామర్శకి ఆయన అలౌ చేయలేదు రాష్ట్ర సరిహద్దుల్లో, రోడ్డుకు అడ్డంగా పడుకున్నాడు నా బిడ్డ, చాలా బాధేసిందని కూడా పవన్ కళ్యాణ్ తల్లి అన్న పరిస్థితి. ఇవాళ పవన్ కళ్యాణ్ చేసిన ఈ చర్య, తన కూతురు ఏంటి వాళ్ళ ఆమె పేరు కూడా తల్లి పేరు పెట్టుకున్నట్టున్నాడు, అంజనానో ఏదో ఉంది ఆమెకు కూడా. ఆమె మరి అంజనా పవన్ చక్కగా డిక్లరేషన్ ఇచ్చింది. తను మైనర్ కాబట్టి అసలు తండ్రే సంతకం పెట్టాడంట. ఎవరు? పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం. ఎవరు అడగలేదే ఆయన్ని. అది స్వతసిద్ధంగా అక్కడ ఆచారాన్ని గౌరవించటం. పవన్ కళ్యాణ్ ఒక క్రిస్టియన్ని పెళ్లి చేసుకున్నాడు, రష్యన్ ఆమె ఎవరు, అన్నా లెజనోవా, ఆమె బ్రహ్మాండంగా విద్యాధికురాలు. మొన్న ఏదో సింగపూర్లో ఆమెకి ఏదో యూనివర్సిటీ పీజీ ఇచ్చారు, అక్కడికి కూడా వెళ్ళి తీసుకున్నాడు ఎవరు, పవన్ కళ్యాణ్ ప్రజెన్స్లో.
అవును, సర్టిఫికేట్ తీసుకుంది.
ఇవాళ మంచి జరిగితే దాన్ని మనం అభినందించాలా, స్వాగతించాలా, ఆమోదించడమే కాదు ఆచరించాలి.
పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈరోజు చర్య, తన కూతురుతో డిక్లరేషన్ ఇప్పించటం అనేది అది తిరుపతి సంప్రదాయాలను గౌరవించటం కాదు, హిందుత్వాన్ని గౌరవించటం, సనాతన ధర్మాన్ని గౌరవించటం. ఈ చర్య ద్వారా పవన్ కళ్యాణ్ కోట్లాది మంది భక్తుల యొక్క విశ్వాసాన్ని చూరగొన్నాడు, గౌరవం పొందాడు, అభిమానాన్ని చూరగొన్నాడు అనమాట.
చాలామందికి తెలిసి వచ్చేలా కూడా చేశారు సార్, ఏం చేయాలన్నది కూడా.
అందుకే మనం అనుకున్నది is this the country we living in అనలేదా అన్నది. అందుకే this is the country Pawan Kalyan living in. Pawan Kalyan లాంటి వాళ్ళు, అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు, ఫరూక్ అబ్దుల్లా లాంటి వాళ్ళు, వీళ్ళు నివసించే భారతదేశం ఇది. అది తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఒక గొప్ప భారతదేశంలో నువ్వు నివసిస్తున్నావు అని అనుకోవడం ద్వారా నువ్వు గొప్ప అవుతావు, నీ దేశం గొప్ప అవుతుంది, నీ మతం గొప్పగా ఉంటుంది.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ చర్య, అసలు నువ్వు ఎందుకు వెళ్ళాలనుకున్నావు తిరుపతి? ఒకవైపేమో నీ దిష్టి బొమ్మలు దేశం మొత్తం తగలేస్తున్నారు. అన్ని రాష్ట్రాల్లో ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దిష్టి బొమ్మ తగలేయటం ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. ఏది బీహార్, బీహార్లో అయితే కేసు పెట్టారు. ఎవరి మీద? జగన్మోహన్ రెడ్డి మీద. ఒక మాజీ సీఎం, ఒక రాష్ట్ర మాజీ సీఎం మీద ఇంకో రాష్ట్రంలో కేసు పెట్టడం ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. గుజరాత్లో తొమ్మిది జిల్లాల్లో ఆందోళనలు, జగన్ దిష్టి బొమ్మలు దగ్ధం. ఇంతగా నీ మీద దేశం రగిలిపోతుంటే నువ్వు తిరుపతి వెళ్ళాలని ఎందుకు పిలిపించావు? తప్పు కదా. సరే పిలిపించావు, వెళ్తానన్న తర్వాత ఎందుకని వెళ్ళలేదు? దాన్ని ఎందుకు రద్దు చేసుకున్నావు? జనరల్గా దేవుడి దగ్గరికి వెళ్ళాలి అనుకున్న తర్వాత మానుకుంటే కీడు. మనకు ఒక గిలి ఏంటి, ఏదైనా కష్టం ఏదైనా నష్టం జరిగిందనుకో, ఆ రోజు నేను వెళ్ళాలనుకున్నాను వెళ్ళలేకపోయాను అని ఒక బాధ. ఇతను తిరుమల తిరుపతి ఆయన ఏమైనా పిలిచాడా ఈయన రమ్మని? నువ్వు చేసిన పాపానికి ఆయన తల్లడిల్లుతున్నాడు. ఏది, నా ప్రసాదాన్నే కల్తీ చేశారు, ఆవు నెయ్యికే కక్కుర్తి పడ్డారు, ఇవాళ దేశం మొత్తం రగిలిపోతాను.
అవును.
అలాంటి పరిస్థితుల్లో నువ్వు అక్కడికి వెళ్తానని పిలుపు ఇవ్వటం ఏంటి? డిక్లరేషన్ ఇవ్వకపోవడం ఏంటి? పైపెచ్చు పొరుగు రాష్ట్రాల నుంచి అంటే బీజేపీ కార్యకర్తలంతా అక్కడికి వచ్చి ఆయన మీద దాడికి సిద్ధంగా ఉన్నారంట, అందుకని రద్దు చేసుకున్నాడంట. బీజేపీ కార్యకర్తల దాడికి భయపడి జగన్ రద్దు చేసుకున్నాడంటే ఇంకా అసలు అంతకన్నా జోక్ ఇంకొకటి ఉందా? అక్కడ మనకు తెలిసి పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చింది ఒకే ఒక వ్యక్తి, ఎవరు మన చార్మినార్ బీజేపీ కంటెస్టెడ్ క్యాండిడేట్ Madhavi Latha madam,
అవునవునవును. అది అత ఆమె ఒక్కరితో వచ్చారు.
ఆమె ఏదో రైల్లో కూడా భజన చేసుకుంటూ వస్తున్న వీడియో మనం చూసాం.
ఆమె ఒక్కరితో వచ్చింది. అవును సార్.
ఆమె ఒక మాట కూడా అన్నది, అక్కడికి వెళ్ళి మెట్లెక్కుతూ ఆమె వెళ్తూ కూడా ఏమన్నారు, చాలా విమర్శ కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి మీద. డిక్లరేషన్ ఇస్తేనే నువ్వు అడుగుపెట్టు అంది. అసలు ఇక్కడికి ఎందుకు నువ్వు రావటం, జెరూసలం బోనో ఏదో అన్నట్టున్నారు. అంటే మాధవీలత మేడంకే భయపడిపోయాడా జగన్మోహన్ రెడ్డి? చేసిన దుశ్చర్య ద్వారా మరింత పతనమయ్యాడు. పవన్ కళ్యాణ్ ఇవాళ తన బిడ్డ ద్వారా డిక్లరేషన్ ఇప్పించి అతను మరింత ఉన్నతంగా ఎదిగాడు.
అవును సార్.
ఎక్కడ
ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్ళు గొప్ప వాళ్ళు అన్నట్టుగా నిరూపించాడు.
అంటే తగ్గి నెగ్గడం పవన్ కళ్యాణ్ ఇంటి పేరుగా మారింది.
అవును సార్. అప్పుడు ఎలక్షన్లో, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ.
నెగ్గి అధపాతాళానికి పడిపోవడం జగన్మోహన్ రెడ్డి ఇంటి పేరుగా మారుతోంది.
అవును. Okay sir, thank you sir, thank you so much.
నమస్తే.